కూడా ఎన్ కన్వెన్షన్ వైపు రాకుండా ఉండేందుకు అవసరమైన ఈ బందోబస్తును ఏర్పాటు చేసి ఇవాళ తెల్లవారుజాము నుండి ఈ కూల్చివేతలు అనేది చేపట్టడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఎన్ కన్వెన్షన్ సెంటర్ సంబంధించిన రెండు షెడ్లు, రెండు హాల్స్, ఒకటి కిచెన్ కి సంబంధించింది, అలాగే ఇంకొకటి ఆ ఫంక్షన్స్ చేసుకోవడానికి ఆ స్టేజ్ స్టేజ్ నిర్మాణం ఉన్న ఒక పెద్ద హాల్. ఈ మొత్తం రెండు హాల్స్ ని కూడా పూర్తిగా నీలమట్టం చేశారు. మనం చూడొచ్చు కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇవాళ ఉదయమే ఈ కూల్చివేతలు చేపట్టారు. ఎందుకంటే ఒకవేళ ముందు నోటీసులు గనక ఇస్తే ఆ నోటీసులని ఆసరాగా చేసుకుని కోర్టుకు వెళ్లి ఆ కోర్టు ద్వారా కూల్చివేతలను జరగకుండా ఉండేందుకు స్టే తెచ్చుకునే అవకాశం ఉంటుందని భావించిన హైడ్రాకి సంబంధించిన అధికారులు ఇవాళ తెల్లవారుజామున నేరుగా నోటీస్ కాపీలను తీసుకుని ఎన్ కన్వెన్షన్ సెంటర్ కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అధికారులు ఎన్ కన్వెన్షన్ కి సంబంధించిన నిర్వాహకులు ఎవరూ లేకపోతో లేకపోవడంతో వెంటనే అక్కడ నోటీస్ కాపీలను అంటించి ఆ తర్వాత ఈ కూల్చివేతలు అనేది కూడా చేపట్టడం జరిగింది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. మొత్తం విజువల్ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కి సంబంధించిన రెండు హాల్స్ ని నేలమట్టం చేశారు. అక్కడ ఉన్న రేకులతో పాటు మిగిలిన వాటిని అన్నిటిని కూడా అక్కడ నుండి తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద పెద్ద ఏసీ మిషన్స్ తో పాటు లోపల కొంత ఫర్నిచర్ ఉందనేది కూడా నిర్వాహకులు అయితే చెప్తున్నారు. కానీ ఆ వాటిని అన్నిటిని కూడా తొలగించక ముందుకే ఏకంగా ఈ కూల్చివేతలు అనేది కూడా చేపట్టడం జరిగింది. ప్రస్తుతం ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కి సంబంధించిన దాంట్లో ప్రధానంగా ఆ ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్వాహకుల పైన ఉన్న అభియోగాలు ఒకటే, ఈ తుమ్మిడి తుమ్మిడి చెరువు ఏదైతే కనబడుతుందో ఈ చెరువుకు సంబంధించిన మూడు ఎకరాల ముప్పై గుంటల భూమిని ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కు సంబంధించిన నిర్వాహకులు ఆక్రమించారు, ఆ నిర్మాణాలను చేపట్టారు అంటూ కూడా అక్కడ మొత్తం కూడా ఈ కూల్చివేతలు అనేది చేపట్టడం జరిగింది. గతంలో ఈ కూల్చివేతలకు సంబంధించి అధికారులు చేపట్టినప్పటికీ ఇప్పుడు మాత్రం హైడ్రాని ఏర్పాటు చేసిన తర్వాత ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. ఆ వ్యవస్థ ద్వారా ఈ మొత్తం కూల్చివేతలు అనేది కూడా చేపడుతున్నారు. కేవలం ఎన్ కన్వెన్షన్ సెంటర్ అనే కాదు, ఆ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ ఈ మూడు కమిషనరేట్ల పరిధిలో ఎక్కడైనా సరే ఈ చెరువులు సంబంధించిన బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ ల్యాండ్కు సంబంధించిన దాంట్లో కావచ్చు, లేదా ప్రభుత్వ భూముల్లో ఆక్రమించి వాటిలో నిర్మాణాలు చేపట్టినా సరే, వాటిలో ఎంతటి నిర్మాణాలు ఉన్నా, ఎంతటి భారీ భవంతులు ఉన్నా సరే వాటినన్నిటిని కూడా తక్షణమే కూల్చివేసేందుకే ఈ హైడ్రాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ భూములు, చెరువుల భూముల పరిరక్షణే ధ్యేయంగా ఈ హైడ్రా అనేది పనిచేస్తుంది. అందులో భాగంగానే ఈ మొత్తం కూడా ఇరవై తొమ్మిది ఎకరాల ఎకరాల ఇరవై నాలుగు గుంటల తుమ్మిడికుంట చెరువు దాంట్లో మూడు ఎకరాల ముప్పై గుంటల భూమిని ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్వాహకులు మొత్తం నిర్వాహకులు ఆక్రమించి కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేశారనేది ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణల నేపథ్యంలోనే సర్వే చేయించడం కూడా జరిగింది. ప్రత్యేకంగా ఆ సర్వే చేపించిన తర్వాతనే అందులో ఉన్న డాక్యుమెంట్స్లో ఉన్న ల్యాండ్, అంటే గతంలో రెవెన్యూ శాఖ దగ్గర తుమ్మిడి చెరువుకు సంబంధించిన ఎఫ్టిఎల్ భూమి కావచ్చు, బఫర్ జోన్ ఎంతవరకు ఉంది ఆ రికార్డులు, అలాగే ఇప్పుడు సర్వే చేసిన దానికి సంబంధించిన రిపోర్ట్ల ఆధారంగా ఈ మొత్తం ఎన్ కన్వెన్షన్ సెంటర్ సంబంధించిన నిర్మాణాలని కూల్చివేస్తూ ఉన్నారు అధికారులు. ఈ కూల్చివేతల ప్రక్రియ పూర్తి స్థాయిలో క్లోజ్ కాబోతుంది. మధ్యాహ్నం వరకు పూర్తిగా క్లోజ్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే దాదాపు ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, ఆల్మోస్ట్ మొత్తం కూడా ఎన్ ఎన్ కన్వెన్షన్ సెంటర్ అంతా కూడా నేలమట్టం అయిపోయింది. ఎక్కడ కూడా మనకి ఇక్కడ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఉంది అనేది ఆనవాళ్లు లేకుండా ఎక్కడికక్కడ నేలమట్టం అయితే చేయడం జరిగింది. ఇక మిగిలింది అక్కడ ఉన్న రేకులు కావచ్చు, మిగతా ఐరన్ కి సంబంధించిన వస్తువులు కావచ్చు, వాటన్నిటిని కూడా ఇక్కడ నుండి తొలగించి పంపించి వేసేందుకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. భారీ మిషన్స్ మనం చూస్తూ ఉన్నాం, ఎదురుగా రెండు కనబడుతున్నాయి. వాటి ద్వారా ఈ కూల్చివేతలు అనేది కూడా చేపట్టడం జరిగింది. అక్కడ ఒక ఎన్ కన్వెన్షన్ సెంటర్ కు సంబంధించిన ఆఫీస్ ఉండేది. ఆ ఆఫీసును కూడా మొత్తం నేలమట్టం కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే అక్కడ ఎక్కడ కూడా ఎన్ కన్వెన్షన్ సెంటర్ లేదు. మొత్తం రెండు హాళ్లు కూడా నేలమట్టం అయ్యాయి. విజువల్స్ లో మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి నిర్వాహకులు ఇవాళ ఉదయం ఇక్కడికి వచ్చి ఎవరు కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే చేయలేదు. ఎందుకంటే ముందస్తు నోటీసులు జారీ చేయకపోవడంతో వాళ్ళు ఇక్కడికి వచ్చి అడ్డుకునే ప్రయత్నం కూడా చేయలేదు. వెంటనే ఆ నోటీస్ కాపీలను అయితే అక్కడ ఉన్న గోడకు అంటించి ఆ తర్వాత ఏకంగా ఈ కూల్చివేతల ప్రక్రియ అయితే ప్రారంభించడం జరిగింది. దీనిపైన ఇప్పటి వరకు ఇంకా హీరో నాగార్జున మాత్రం ఎలాంటి స్టేట్మెంట్ కూడా ఇంకా ట్వీట్ చేయలేదు. అలాగే ట్విట్టర్లో కూడా ఎక్కడ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ మొత్తం కూడా చెరువుకి ఆనుకొని బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ ల్యాండ్లో నిర్మించారనడానికి అవసరమైన ఆధారాలు అధికారుల దగ్గర ఉండడం, అలాగే ల్యాండ్ రికార్డ్స్లో కూడా అవి చూపిస్తుండడంతో దీనికి సంబంధించి ఎలాంటి కూల్చివేత అంటే ఈ కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేకపోయారనేది మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒకవేళ నోటీసులు కనుక ముందస్తుగా వాళ్ళకి ఇచ్చి ఉంటే, అంటే నిర్వాహకులకు గనక ఇచ్చి ఉండి ఉంటే ఖచ్చితంగా కూల్చివేతలను ఆపడానికి అవసరమైన స్టే తెచ్చుకునేవారు. కానీ అలాంటి అవకాశము నిర్వాహకులకు హైడ్రా అధికారులు మాత్రం ఇవ్వలేదు. అందులో భాగంగానే ఏకంగా నోటీసులు గోడ కట్టించి ఈ కూల్చివేతలు చేపట్టడం జరుగుతుంది. గతంలో మనం చాలా వరకు చూసాం, జిహెచ్ఎంసీకి సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారులతో పాటు ఇతర రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్ళి ఎక్కడైనా సరే ప్రభుత్వ భూములు చెరువుల్లో నిర్మాణాలు చేపడితే అక్కడికి వెళ్ళి ఆ భవనాలని కూల్చివేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేసేవారు. అక్కడ ఆ భవనాలకు సంబంధించిన స్లాబ్లని ఫస్ట్ ఫ్లోర్ లేదా లాస్ట్ ఫ్లోర్లలో ఏదో ఒక ఫ్లోర్ని డ్యామేజ్ చేసి అక్కడ నుండి వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం హైడ్రాని ఏర్పాటు చేసిన తర్వాత అలాంటి అవకాశం మాత్రం ఇవ్వడం లేదు. నిర్ ఎవరైతే ఆ భవనాలని కానీ ఈ విధంగా కన్వెన్షన్ సెంటర్లు, గెస్ట్ హౌజ్లు, ఫామ్ హౌజ్లు నిర్వహిస్తున్నారో ఆ కబ్జా చేసిన ప్రాంతాల్లో ప్రభుత్వ భూములు, చెరువుల భూములు నిర్మించారో వాళ్ళకి మాత్రం ఎలాంటి అవకాశం ఇవ్వకుండా నేరుగా నేలమట్టం చేపించేస్తున్నారు. అంటే అక్కడ అసలు భవనాలు నిర్మించారు అన్న ఆనవాళ్లు కూడా లేకుండా పూర్తిగా నేలమట్టం చేపించేస్తున్నారు హైడ్రాకి సంబంధించిన అధికారులు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూడా పూర్తిగా నేలమట్టం అయిపోయింది. అలాగే ఈ చెరువుకి ఆనుకొని ఉన్న మిగిలిన ప్రాంతంలో ఎక్కడైనా సరే ఈ విధంగా నిర్మాణాలు కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ భవనాలను కూడా కూల్చివేసే అవకాశం అయితే మనకు కనబడుతుంది. కేవలం ఎన్ కన్వెన్షన్ సెంటర్ అంటే కేవలం అతను ఒక్కడే టార్గెట్ కాదు, చెరువులు, భూములకు సంబంధించి బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్లలో ఎవరైనా సరే నిర్మాణాలు చేపట్టినా, ప్రభుత్వ భూముల్లో నిర్మాణాలు చేపట్టినా ఖచ్చితంగా కూల్చివేతలు చేపడతాము. అది ఎంతటి వారైనా సరే, సమాజంలో ఎంత పలుకుబడి వారు ఉన్నా సరే ఉపేక్షించేది లేదు అనేది ఆ హెచ్చరికలు భాగంగానే ఈ కూల్చివేతలు అనేది చేపడుతూ ఉన్నారు. ఇంకా చాలా వరకు నగరంలో ఇలాంటి ప్రాంతాలను గుర్తించడం జరిగింది. ఆ ప్రాంతాల్లో కూడా కూల్చివేతలు చేపట్టడానికి అవసరమైన చర్యలు ఇప్పటికే అధికారులు చేపడుతూ ఉన్నారు. ఇప్పటికే గండిపేట పరివాహక ప్రాంతాల్లో ఎక్కడైతే ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లలో గెస్ట్ హౌజ్లు, ఫామ్ హౌజ్లు, స్పోర్ట్స్ విలేజ్లు నిర్మించారో ఆ ప్రాంతాల్లో వాటిని అన్నింటిని కూడా ఇప్పటికే నేలమట్టం చేశారు అధికారులు. కోట్ల రూపాయల ప్రాపర్టీని అంతా కూడా ఎక్కడికక్కడ నేలమట్టం చేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఆ భూములను అన్నింటిని కూడా తిరిగి స్వాధీనం చేసుకుని వాటిని ప్రభుత్వానికి అప్పగిస్తున్నారు హైడ్రాకి సంబంధించిన అధికారులు. ఇప్పుడు ఇదే విధంగా ఎన్ కన్వెన్షన్ సెంటర్లో కూడా ఉన్న మూడు ఎకరాల ముప్పై గుంటల భూమి తమ ఆధీనంలోకి తీసుకొని అక్కడి వరకు కంచెని ఏర్పాటు చేసి అక్కడ ఒక బోర్డును నిర్మించే అవకాశం అయితే కనబడుతుంది. ఆ ఆ ప్రాంతం దాటి ఎక్కడైతే కంచె వేస్తారో ఆ కంచె దాటి యువతలకి వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా ఆ బోర్డును కూడా నిర్మించనున్నారు అధికారులు. ఇక ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కి పూర్తి స్థాయిలో రోడ్డును మనం చూస్తుంటే పరి చుట్టూ రోడ్డును చూడొచ్చు. ఎక్కడ చూసినా కూడా పోలీస్ బందోబస్తు మనకు కనబడుతుంది. మాదాపూర్ నుంచి వచ్చే రోడ్డుకు మూడు వైపులా కూడా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసి బారికేడ్లను నిర్మించడం జరిగింది. కేవలం పోలీసులు, అక్కడ ఎవరైతే హైడ్రాకి సంబంధించిన అధికారులు, జిహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్కి సంబంధించిన సిబ్బంది ఎవరైనా వస్తేనే లోపలికి అనుమతిస్తున్నారు. మిగతా వారు ఎవరు వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బారికేడ్లు దాటి లోపలికి రానియని పరిస్థితే మనకు కనబడుతూ ఉంది. మొత్తానికైతే ఎన్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించిన కూల్చివేతలు గత మూడు రోజులుగా ఉత్కంఠత కొనసాగుతూ రావడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ సెంటర్ని హైడ్రా అధికారులు కూల్చివేస్తారని చెప్తున్నప్పటికీ ఆ కూల్చివేతలు జరుగుతాయా లేదా అన్న ఒక అనుమానాలు చాలా మంది లేవనెత్తడం జరిగింది. కానీ ఆ అనుమానాలను అన్నింటినీ కూడా నివృత్తి చేస్తూ ఏకంగా ఎన్ కన్వెన్షన్ సెంటర్ని ఇవాళ ఉదయం నుండే అధికారులు కూల్చివేతలు అనేది కూడా చేపట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే మొత్తం నేలమట్టం అయిపోయింది ఎన్ కన్వెన్షన్ సెంటర్. ఎక్కడా కూడా మనకు అక్కడ హాల్స్ ఉన్నాయి అనేది కూడా కనిపించకుండా నేలమట్టం అయితే చేయడం జరిగింది. ఇక అక్కడ నుంచి ఇప్పుడు ఆ రేకుల షెడ్లు కాకపోతే రేకుల షెడ్లు అలాగే మిగతా ఫర్నిచర్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా ఇక్కడ నుండి తరలించేందుకు అవసరమైన వాహనాలను కూడా సిద్ధం చేసి ఉంచుతున్నారు. ఇక్కడ నుండి మరికొద్ది సేపట్లో వాటిని కూడా ఇక్కడ నుండి తరలించే అవకాశం అయితే కనబడుతుంది. స్వాతి
రాధాకృష్ణ, గతంలో కూడా ఎన్ కన్వెన్షన్ మీద కొన్ని ఆరోపణలు వచ్చిన సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి కదా.
యా స్వాతి ఇప్పుడు మనం చూడొచ్చు ఎన్ కన్వెన్షన్ సెంటర్ సంబంధించిన కంపౌండ్ వాల్ ఏదైతే కనబడుతుందో ఈ కంపౌండ్ వాల్ దగ్గర కొంతవరకు గతంలో నిర్మాణాలు చేపట్టినప్పుడు అక్కడ గతంలో జిహెచ్ఎంసీ అధికారులు కూల్చివేతలు అనేది చేపట్టడం జరిగింది. ఆ తర్వాత మాత్రం అటువైపు ఎవరు అధికారులు కన్నెత్తి చూడలేదు. దాదాపు ఏడు నుంచి ఎనిమిదేళ్ల క్రితం ఈ కూల్చివేతలు అనేది చేపట్టడం జరిగింది. ఆ కాంపౌండ్ వాల్ నిర్మాణం చేపట్టిన తర్వాత అధికారులకు ఫిర్యాదు రావడంతో స్థానికులు కొంతమంది ఇక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. ఏడు నుంచి ఎనిమిదేళ్ల క్రితం ఈ కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసినప్పుడు స్థానికులంతా కూడా అబ్జెక్షన్ చెప్తూ ఆ ఖచ్చితంగా కాంపౌండ్ వాళ్ళని కూల్చేపియాలంటూ కూడా జిహెచ్ఎంసీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అప్పుడు ఇక్కడికి వచ్చిన అధికారులు ఆ ఎఫ్టీఎల్ కి సంబంధించిన ల్యాండ్ సర్వే చేయించిన తర్వాత కొంతవరకు కాంపౌండ్ వాల్ని కూల్చివేయడం జరిగింది. ఇక్కడ మనకి ఎదురుగా మనం చూస్తే రెండు గోడలు కనబడుతున్నాయి. ఒక గోడనేమో కూల్చివేసింది గతంలో, ఇప్పుడు మళ్ళా కొత్తగా నిర్మించిన గోడ. ఆ రెండు గోడలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ గోడల్ని కూడా పూర్తిగా నేలమట్టం చేసే అవకాశం అయితే కనబడుతుంది. గతంలో కేవలం తూతు మంత్రంగా ఈ కూల్చివేతలు అనేది చేపట్టేవారు. ఎక్కడైనా సరే నిర్మాణాలు చేపట్టిన ప్రాంతాల్లో అయ్యప్ప సొసైటీ దగ్గర మనం చూసాం, ఎన్నో భవనాలని నేలమట్టం చేయాల్సి ఉండ ఉండాల్సి ఉంది. కానీ స్లాబ్లకు మాత్రమే హోల్స్ పెట్టి అక్కడ నుండి అధికారులు వెళ్ళిపోయేవారు. ఆ తర్వాత ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో వాళ్ళు మళ్ళీ కోర్టు ద్వారా లేదా లేకపోతే ఇతర ప్రభుత్వ పెద్దల ఆశీర్వాదాలతోటి వాళ్ళు ఏకంగా పర్మిషన్లు తెచ్చుకొని మళ్ళీ భవనాలను యథావిధిగా కొనసాగించిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ మనకు కనబడతలేదు. ఎందుకంటే ఎక్కడ ఇలాంటి నిర్మాణాలు చేపట్టారో ఆ ప్రభుత్వ భూములు, చెరువులకు సంబంధించిన భూములని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారో అక్కడ వాటికి సంబంధించి పూర్తిగా ఆ ప్రాంతంలో ఇలాంటి నిర్మాణాలని నేలమట్టం చేసేందుకే వాళ్ళ అవసరమైన ఏర్పాట్లు పూర్తి స్థాయిలో మనకు చేస్తూ ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించే పెద్ద పెద్ద మిషన్స్ ని తీసుకొని వస్తున్నారు నేరుగా. అంటే జేసీబీలను తీసుకొచ్చి ఏదో కూల్చివేతలు చేశాము అనేది అనిపించకుండా మొత్తం ఆ భవనాలని కావచ్చు, ఇలాంటి కన్వెన్షన్ సెంటర్లు కావచ్చు, ఫామ్ హౌజ్లు, గెస్ట్ హౌజ్లు ఏ ఉన్నా సరే వాటిని పూర్తిగా నేలమట్టం చేయడమే ధ్యేయంగా అధికారులు చర్యలు చేపడుతున్నారు. అందుకోసమే అత్యాధునిక వాహనాలను ఇక్కడికి తీసుకొని వచ్చి వాటి ద్వారా ఈ కూల్చివేతలు అనేది చేపడుతున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఇప్పుడు ఈ మనకు కనబడుతున్న ఈ చెరువుకు సంబంధించిన దారి ఇప్పుడు ఎదురుగా మనం చూడొచ్చు. రైట్ సైడ్ లో ఒకటి దారి పోతూ ఉంది. ఈ దారికి కొంత వెనక భాగం వరకు ఉన్న ప్రాంతం అంతా కూడా చెరువుకు సంబంధించిన బఫర్ జోన్ గానే చెప్తారు. మరి ఆ నిర్మాణాలను కూడా కూల్చివేస్తారా లేదా అనేది వేచి చూడాల్సి ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కి సంబంధించి మాత్రం రికార్డ్స్ లో దాదాపు మూడు ఎకరాల ముప్పై గుంటల భూమిని వీళ్ళు ఆక్రమించినట్లుగా గుర్తించిన తర్వాతనే ప్రస్తుతం అయితే ఈ కూల్చివేతలు చేపట్టడం జరిగింది. మొత్తానికి ఎన్ కన్వెన్షన్ సెంటర్ అయితే నేలమట్టమైంది. ఇంకా ఇలాంటి కన్వెన్షన్ సెంటర్లు కావచ్చు లేదా భవనాలు కావచ్చు, ఎక్కడైతే ఈ చెరువులు బఫర్ జోన్లలో, ఎఫ్టీఎల్ ల్యాండ్లలో కావచ్చు, ఇలా ప్రభుత్వ భూముల్లో కావచ్చు, ఎక్కడైనా నిర్మాణాలు చేపట్టి ఉండి ఉంటే వాటిని ఇప్పటికే గుర్తించడం జరిగింది. ఆ ప్రాంతాల్లో కూడా మరికొద్ది రోజుల్లో కూల్చివేతలు చేపట్టబోతున్నారు హైడ్రాకి సంబంధించిన అధికారులు.
యా స్వాతి, ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ సెంటర్ ని పూర్తి స్థాయిలో నిలమట్టం చేస్తున్నారు అధికారులు. హైడ్రాకి సంబంధించిన అధికారులతో పాటు జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ కి సంబంధించిన టీంలు ఈ కూల్చివేతల్లో పాల్గొన్నాయి. ఈ కూల్చివేతలకి బందోబస్తులో భాగంగా పోలీస్ శాఖ ప్రస్తుతం అయితే ఏర్పాటు అధికారులని నియమించడం జరిగింది. ప్రస్తుతం మూడు వైపులా కూడా ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి దాదాపు నాలుగు గేట్లు ఉన్నాయి. నాలుగు గేట్ల వైపు మొత్తం కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. భారీ గేట్లను ఏర్పాటు చేసి ఎవరిని కూడా ఎన్ కన్వెన్షన్ వైపు రాకుండా ఉండేందుకు అవసరమైన ఈ బందోబస్తును ఏర్పాటు చేసి ఇవాళ తెల్లవారుజాము నుండి ఈ కూల్చివేతలు అనేది చేపట్టడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఎన్ కన్వెన్షన్ సెంటర్ సంబంధించిన రెండు షెడ్లు, రెండు హాల్స్, ఒకటి కిచెన్ కి సంబంధించింది, అలాగే ఇంకొకటి ఆ ఫంక్షన్స్ చేసుకోవడానికి ఆ స్టేజ్ స్టేజ్ నిర్మాణం ఉన్న ఒక పెద్ద హాల్. ఈ మొత్తం రెండు హాల్స్ ని కూడా పూర్తిగా నీలమట్టం చేశారు. మనం చూడొచ్చు కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇవాళ ఉదయమే ఈ కూల్చివేతలు చేపట్టారు. ఎందుకంటే ఒకవేళ ముందు నోటీసులు గనక ఇస్తే ఆ నోటీసులని ఆసరాగా చేసుకుని కోర్టుకు వెళ్లి ఆ కోర్టు ద్వారా కూల్చివేతలను జరగకుండా ఉండేందుకు స్టే తెచ్చు